సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో నితీష్ కుమార్ రెడ్డి గత సీజన్లో కీలక ఆటగాడిగా నిలిచాడు. 2024 ఐపీఎల్లో అతడు అద్భుతమైన ప్రదర్శన కనబరిచినందుకు సన్ రైజర్స్ హైదరాబాద్ అతన్ని 6 కోట్లకు రిటైన్ చేసుకుంది. అయితే ప్రస్తుతం జరుగుతున్న ఇంగ్లాండ్ సిరీస్లో అతను గాయం కారణంగా కొంతకాలం ఆటకు దూరమయ్యే అవకాశం ఉంది. అతను ఐపీఎల్ 2025 ప్రారంభానికి ఫిట్గా తిరిగి వస్తారని ఆశ ఉన్నప్పటికీ సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు అతని స్థానానికి ప్రత్యామ్నాయ ఆటగాళ్లను సిద్ధం చేసుకోవాలని భావిస్తుంది. శ్రీలంక ఆటగాడు కమిందు మెండిస్ ఇటీవల తన ఫామ్తో ఆకట్టుకున్నాడు. ఎల్ఎల్పి 2024లో 40.85 సగటుతో 286 పరుగులు చేసి 157.14 స్ట్రైక్ రేటుతో 3 అర్ధ సెంచరీలు కూడా చేశాడు. SRHకి అనువైన ఎంపికగా మారాడు. అతను మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయగలడు. స్పిన్, పేస్ రెండింటినీ సమర్థవంతంగా ఎదుర్కోగలడు. అలాగే అవసరమైనప్పుడు కొన్ని ఓవర్లు కూడా బౌలింగ్ చేసే సామర్థ్యం అతనికి ఉంది. SRH వేలంలో అతనికి 75 లక్షలకు అతనికి కొనుగోలు చేసింది. నితీష్ కుమార్ రెడ్డి గాయం SRH జట్టుకు చిన్న దెబ్బే అయినా బ్యాకప్ ఆటగాళ్లను జట్టు ముందుగానే సిద్ధం చేసుకుంటుంది. కమిందు మెండిస్, సచిన్ బేబీ లాంటి ఇద్దరు ఆటగాళ్లలో ఒకరు ప్లేయింగ్ 11కి చోటు సంపాదించే అవకాశం ఉంది. నితీష్ ఫిట్నెస్ స్థితిని బట్టి SRH తన తుది జట్టును నిర్ణయించనుంది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.